అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో దోసకాయ టమాటా రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం అండి. దానికోసం నేను పది పచ్చిమిరపకాయలు, ఒక చిన్న దోసకాయ, మూడు టమాటాలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు. పచ్చడంతా చేసిన తర్వాత పోపు పెట్టడానికి తాలింపు దినుసులు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకుని ఆయిల్ పోసుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. మిరపకాయలు టమాటాలు మగ్గడానికి సరిపడా. ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇవి బాగా వేగాలండి. వేగిన తర్వాత వీటిని తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. టమాటాలు కొంచెం చింతపండు పెట్టుకుందామండి, మగ్గిపోతుంది అది. మూత పెట్టేసుకుందాం, ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. మధ్య మధ్యలో మూత తీస్తూ కదుపుతూ ఉండండి, ఎందుకంటే మనం వాటర్ వేయం కాబట్టి మాడు పట్టకుండా చూసుకోవాలి. ఆల్మోస్ట్ వరకే మగ్గిపోతాయండి, పెద్ద ఇబ్బంది ఏం లేదు. వాటర్ అసలు యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఆవిరికి మగ్గిపోతాయి. అయితే మనం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుని పెట్టుకోవాలి. హైలో పెడితే మాడిపోతాయి, సిమ్లో అయితే మగ్గుతాయి. మూత తీసి చూసుకుందామండి. అయిపోయిందండి, మగ్గిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పచ్చడి నూరుకుందాము. ఇప్పుడు పచ్చడి నూరుకుందామండి. ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకుందాం. కొంచెం ఉప్పు అండి. పచ్చిమిరపకాయలు అలిగిపోయాయండి. ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకుందాము, ఉడకబెట్టుకున్న చింతపండు. చింతపండు కూడా నలిగిపోయింది. ఇప్పుడు వెల్లుల్లిపాయ జీలకర్ర వేసేసుకుందామండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము, కొంచెం చివర్లో వేసుకుందాం. పచ్చిమిరపకాయలు, చింతపండు, వెల్లుల్లిపాయ, జీలకర్ర అన్నీ నలిగిపోయాయండి. ఇప్పుడు టమాటాలు యాడ్ చేసుకుందాం, ఉడకబెట్టినవి. ఇవి నిదానంగా చిందుతాయండి, నిదానంగా నూరుకోవాలి మొత్తం కలిసేలాగా. కళ్ళల్లో పడతాయి, జాగ్రత్తగా చూసుకొని నూరుకోవాలి. మెత్తగా నలిగిపోయిందండి. ఇప్పుడు దోసకాయ ముక్కలు యాడ్ చేసుకుందాం.
చిన్న దోసకాయ తీసుకున్నానండి. అది గింజలు తీసేసాను నేను, మా పాప గింజలు తిందు. మీరు కావాలంటే ఉంచుకోవచ్చు. మరీ మెత్తగా ఎలా దంచుకోకూడదండి, ఊరికే కొంచెం కలిసేలాగా ఒక టూ మినిట్స్ అవి ముక్కలు తగలాలండి, తగిలితేనే టేస్ట్ బాగుంటుంది. కొంచెం కొత్తిమీర ఉంచుకున్నాం కదా, ఆ కొత్తిమీర కూడా ఈ స్టేజ్లో యాడ్ చేసుకోండి. సాల్ట్ కూడా చూసుకోండి ఇప్పుడే, లేదు అంటే మనం పోపు పెట్టేటప్పుడైనా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. మనం ముందు స్టార్టింగ్ గళ్ళుప్పు కదా యాడ్ చేసామో, ఈ స్టేజ్లో నలగదండి, పక్కకంతా తీసుకొని గళ్ళుప్పు వేసుకోవాలి. లేదు అంటే సాల్ట్ అయినా ఇప్పుడైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంతేనండి, రెడీ అయిపోయింది. మనం పోపు పెట్టుకుందాం ఇప్పుడు. నేను సాల్ట్ చూసుకున్నానండి, మనం వేసిన దానికి కొలతలకి ఎగ్జాక్ట్గా సరిపోయింది. ఇంకా తీసేసుకుందాం. పచ్చడి గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత పోపు పెట్టుకుందాం అండి. దానికోసం స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇది దోసకాయ పచ్చడి పులిహోరలోకి చాలా బాగుంటుందండి. నూనె బాగా హీట్ అయిపోయిందండి. వెల్లుల్లిపాయ వేసుకుందాం. ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు అండి. ఎర్రగా కాగాలండి. ఎర్రగా వేయకపోతే వేయకపోతే ఏమంటే కొంచెం పచ్చివాసన వస్తుంది, అంతగా బాగుండదు. టేస్ట్ బాగుండాలంటే బాగా ఎర్రగా వేగాలండి తాలింపు. కరివేపాకు అయిపోయిందండి పోపు. అంతేనండి, సింపుల్. ఇప్పుడు మనం పచ్చడి యాడ్ చేసుకోవడమే. స్టవ్ ఆపేసుకోవాలండి. ఆపేసుకుని కలుపుకోవాలి. గిన్నెలో కూడా పోపు యాడ్ చేసుకోవచ్చు. ఇలా అయితే ఇంకొంచెం బాగుంటుందండి టేస్ట్. మొత్తం అన్నీ ఈవెన్గా కలుస్తాయి, నూనె అంతా కూడా పడుతుంది. ఇది అన్నంలోకి బాగుంటుంది, దోశల్లోకి బాగుంటుంది, పులిహోరలోకి సూపర్ కాంబినేషన్ అండి. ఈసారి ట్రై చేయండి. అంతేనండి, మన టమాటా దోసకాయ రోటి పచ్చడి రెడీ. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.